నమస్తే. గత కొన్నేళ్ల క్రితం చూసుకుంటే గుజరాత్లో ఏదైతే అయోధ్యకు వెళ్ళి వస్తున్న కరసేవకులపైన గోధ్రా స్టేషన్లో ముస్లింలు కావాలనేసి stone pelting చేసి, ఆ తర్వాత బైండింగ్ వైర్స్ పెట్టి, పెట్రోల్ వేసి, పెట్రోల్ బాంబులు అక్కడ వేసి ట్రైన్ పైన అగ్గిపెట్టి ఎంతమందిని సజీవ దహనం చేశారన్నది మనందరికీ తెలిసిందే. దానికి కౌంటర్గా చాలామంది హిందువులు కూడా ముస్లిమ్స్ పైన అటాక్ చేయడము, ఇదంతా గుజరాత్ అల్లర్లకు దారితీసింది. ఇదంతా మనము ఇంతకుముందే మనం న్యూస్లో మాట్లాడుకున్నాము. అండ్ ఇటీవల ఏదైతే గోద్రా రయట్స్ పైన ఒక సినిమా వచ్చిందో సబర్మతి ఎక్స్ప్రెస్ అని, సో దాంట్లో కూడా మనం చూసాము. అయితే సబర్మతి ఎక్స్ప్రెస్లో ఏవైతే సంఘటనలు చూపెట్టారో, అంటే అక్కడ నిజంగా ఏం జరిగింది అన్నది ఒక జర్నలిస్టు ఎలా అయితే చూపెట్టాడో, అలాంటివి చేయడానికైతే కొంతమంది ఉవ్విళ్ళూరుతున్నారు.
అలాంటివి
అలాంటి వాళ్ళు ఇలా ట్రైన్స్ పైన స్టోన్ పెల్టింగ్స్ అయితే చేస్తూనే ఉన్నారు. సో ఇటీవల తాజాగా 2 రోజుల కిందట కుంభమేళాకు వెళ్తున్న ఒక తపతి ఏదైతే ఎక్స్ప్రెస్ ఉందో ఆ ఎక్స్ప్రెస్ పైన ఉత్తరప్రదేశ్కి సంబంధించిన కుంభమేళాకు వెళ్తున్న ఈ ట్రైన్ పైన అయితే అటాక్ చేయడం జరిగింది.
ఇక్కడ నేను
2 వీడియోల గురించి నేను మాట్లాడతాను. ఒకటి, కొంతమంది ప్యాసింజర్స్ వాళ్ళ ట్రైన్ లోపల నుంచి ఒక వీడియో తీసిండ్రు అనమాట. సో అందులో ఏంటంటే బయట నుంచి stone pelting జరుగుతుంది, హెవీ stone pelting జరుగుతుంది. ఆ హెవీ స్టోన్ పెల్టింగ్లో ఆ ట్రైన్కి సంబంధించిన అద్దాలు ఇవన్నీ పగిలిపోతున్నాయి. సో ఇలాంటివి అంటే నడుస్తున్న ట్రైన్ పైన అక్కడ చుట్టూ పక్కన ఎవరైతే ఇళ్ల వాళ్ళు ఉంటారో, అంటే ట్రైన్ ట్రాక్స్కి పక్కన ఇళ్ల వాళ్ళు ఉంటారో వాళ్ళు నిలబడి చీకట్లో stone pelting చేస్తూనే ఉన్నారనమాట. ఆ ట్రైన్ కుంభమేళాకు వెళ్తుంది, ఇలాంటి ట్రైన్ పైన stone pelting జరిగింది. సో ఎవరు ఎందుకు చేస్తున్నారు అనేది మనము ఈజీగా గెస్ చేయవచ్చు. ఇంకొక వీడియో వచ్చి ట్రైన్లో కుంభమేళాకి ఎవరైతే వెళ్తున్నారో ఆ ట్రైన్ ఒక స్టేషన్లో ఆగింది. సో ఆ స్టేషన్ బయట నుంచి కొంతమంది బ్యాగులు వేసుకొని చేతిలో కమండలాలు ఇలాంటివన్నీ పట్టుకొని అటాక్ చేస్తున్నారనమాట. చాలామంది సోషల్ మీడియాలో కేవలం హిందువులు కుంభమేళకు వెళ్తున్నప్పుడు వాళ్ళపైన అటాక్స్ చేస్తున్నారు అనేసి అయితే ఈ వీడియోని, ఆ ఫొటోస్ని వాడుకోవడం జరిగిందనమాట. సో అందులో ఫ్యాక్ట్ చెక్ కనుక మనం చేసినట్టయితే అందులో కుంభమేళకు వెళ్తున్న ట్రైన్లో హిందువులే ఉన్నారు. అండ్ బయట ఎవరైతే అటాక్స్ చేస్తున్నారో వాళ్ళు కూడా హిందువులే. కాకపోతే ఇక్కడ మిస్అండర్స్టాండ్ ఎక్కడ జరిగింది అంటే ఎవరైతే అటాక్ చేస్తున్నారో వాళ్ళని ముస్లింలాగా చిత్రీకరించాలనేసి కొంతమంది చూస్తున్నారు. అదంతా ఇక్కడ జరిగింది. అసలు ఈ అటాక్ ఎందుకు జరిగిందో అనేది మనం మాట్లాడాలి. ఎందుకంటే కుంభమేళకు వెళ్తున్న ట్రైన్లు చాలా క్రిక్కిరిసిపోయి అండ్ రద్దీగా ఆ ట్రైన్స్ మనకు కనిపిస్తున్నాయి. అండ్ అందులో ప్లేసెస్ ఎవరైతే రిజర్వేషన్ చేసుకున్నారో లేకపోతే జనరల్ బోగిల్లో ఎవరైతే కూర్చుని ఉన్నారో ఆ జనరల్ బోగి కంపార్ట్మెంట్స్ కూడా నిండిపోయి, ఆ రిజర్వేషన్ చేసుకున్న రిజర్వేషన్ బోగిలు కూడా నిండిపోయి బాత్రూమ్ల దగ్గర లేకపోతే ప్రతి చోట నిలబడి కూర్చొని సో ఎలాగైనా కుంభమేళకు చేరుకోవాలి అనేసి చాలామంది హిందువులు భారతదేశ వ్యాప్తంగా ఆ ట్రైన్లను పట్టుకొని వెళ్ళడం జరిగిందనమాట. సో అలా బయట ఎవరైతే ప్యాసింజర్స్ వెయిట్ చేస్తున్నారో కుంభమేళాకు వెళ్ళడానికి, ఫలానా ఇప్పుడు వేరే ప్లేస్ నుంచి స్టార్ట్ అయిన ట్రైన్, నిజామాబాద్ నుంచి స్టార్ట్ అయిన ట్రైన్ హైదరాబాద్ క్రాస్ అయ్యి విజయవాడ వెళ్ళాలి అంటే హైదరాబాద్లో దాని డోర్ ఓపెన్ చేయాలి. కానీ ఇక్కడ డోర్ ఓపెన్ చేయలేదు లోపల ఉన్న వాళ్ళు, ఎందుకంటే లోపల అసలు ప్లేసే లేదు. Because ఆ రిజర్వేషన్ చేసిన కంపార్ట్మెంట్స్ నిండిపోయాయి, జనరల్ బోగీలు నిండిపోయాయి. అండ్ ఎవరైతే నిలబడ్డారో వాళ్ళందరూ అలా నిలబడి ఉండగా ఆ డోర్స్ అన్నీ వాళ్ళు మూసేసుకున్నారనమాట. సో అలా మూసేసుకున్నప్పుడు ఓపెన్ చేసినా లాభం లేదు, ఇంకా ఓపెన్ చేసిన తర్వాత రద్దీ ఎక్కువ అవుద్ది, దాని తర్వాత స్టాంపెడ్ అన్నది తోపులాట కూడా జరుగుతుంది అనేసి అయితే ఆ లోపల వాళ్ళు దాని డోర్స్ని మూసుకోవడం జరిగిందనమాట. సో అలా మూసుకొని ఉన్న ట్రైన్స్ పైన బయట ఎవరైతే వెయిట్ చేస్తున్నారో వాళ్ళందరూ డోర్స్ తీయమని అడగడము, దాని తర్వాత లోపల ఉన్న వాళ్ళు అసలు ప్లేస్ లేదు మేము డోర్స్ తీయము అన్న తర్వాత కూడా వీళ్ళు అర్థం చేసుకోకుండా ఆ రైల్వేకి సంబంధించిన అద్దాలని, రైల్వేకి సంబంధించిన డోర్స్ని, రైల్వేకి సంబంధించిన కిటికీల పైన అటాక్ చేయడం జరిగింది. వాళ్ళ చేతికి దొరికిన ప్రతి రాయిని తీసుకొని, స్టోన్స్ తీసుకొని పెల్ట్ చేయడం జరిగిందనమాట. ఇక్కడ ఈ పిచ్చితనం అన్నది ఇంకా తగ్గలేదు అనేసి అయితే అనిపిస్తుంది. ఎందుకంటే ఆ రైల్ బోగి అన్నది కూడా క్రిక్కిరిసిపోయింది అనేసి చాలామందికి తెలుసు, అక్కడ వీడియో చూస్తున్న వాళ్ళకైనా లేకపోతే అక్కడ ఉన్న ప్యాసింజర్స్కి తెలుసు. కానీ అక్కడ ప్లేస్ లేకున్నా కూడా లోపలికి వెళ్ళడానికి తాపత్రయపడుతూ, అరే ఒకవేళ అక్కడ లోపల తోపులాట జరిగినా లేకపోతే ఎవరైనా చనిపోయినా కూడా బాధపడేది హిందువులే, బాధపడేది కూడా యావత్ భారతదేశము. అండ్ ఒక బ్యాడ్ నేమ్ కూడా కుంభమేళాకు వస్తుంది, భారతదేశానికి వస్తుంది అనేసి కూడా ఆలోచించకుండా ఇలాంటి పనులు చేస్తుంటారనమాట. సో ఇంతకుముందు గోద్రా సంఘటన తీసుకున్నా కూడా అక్కడ చేసింది కొంతమంది ముస్లిమ్స్ కావాలనేసి హిందువుల పైన అటాక్ చేసి అక్కడ సజీవ దహనం చేసిండ్రు. ఇలాంటివన్నీ జరుగుతున్న టైంలో ఇలా కావాలనేసి హిందువులు హిందువులపైనే, కుంభమేళాకు వెళ్తున్న వాళ్ళపైనే అటాక్స్ చేయడం అన్నది నిజంగా ఇలాంటి వాళ్ళు ఉన్నారు అనేసి అయితే మనం సిగ్గుపడాల్సిన అవసరం ఉంది. ఒకవేళ ఆ ట్రైన్ మిస్ అయినా కూడా చాలామంది బస్సుల ద్వారా కూడా అక్కడ వెళ్ళొచ్చు, లేకపోతే ఏమైనా వెహికల్స్ చేసుకుని అక్కడికి వెళ్ళొచ్చు. బస్సులు డైరెక్ట్గా లేకున్నా కూడా వాళ్ళు స్టేషన్స్ చేంజ్ అవుతూ వెళ్ళొచ్చు, లేకపోతే అలాంటి సమయం లేకున్నా కూడా కుంభమేళకు వెళ్ళకుండా ఆగిపోవచ్చు. Because అక్కడ ఎంతమంది రద్దీ ఉంది, ఎంతమంది తోపులాటలు జరుగుతున్నాయి, ఇవన్నీ మనం చూస్తూనే ఉన్నాం. అయినా కూడా అక్కడ పవిత్ర స్నానాలు చేయాలి అనేసి చాలామంది గుడ్డిగా అక్కడికి వెళ్ళిపోతున్నారు అనమాట. పవిత్ర స్నానాలు చేయడం ఇంపార్టెంటే, బట్ ఆ పవిత్ర స్నానాలు ఎందుకు చేస్తున్నాము అన్నది కూడా మనం తెలుసుకోవాలి. కుంభమేళకు వెళ్తే ఎలాంటి ఆచారాల్ని ఆచరించాలి అనేసి కూడా చాలామంది తెలియకుండా మా పాపాలు మాత్రం తొలగిపోతాయి అనేసి ఒకే ఒక్క కారణంతోనే అక్కడికి వెళ్ళడం జరిగిందనమాట. సో ఇప్పటికీ వెళ్తూనే ఉన్నారు, ఒకే ఒక్క కారణంతో ఇప్పటికీ వెళ్తూనే ఉన్నారు. అలాంటి వాళ్ళు కాస్త ఆలోచించాలి, కుంభమేళాకి మీ ఫ్యామిలీతోని వెళ్ళాల్సిన అవసరం ఉందా, లేకపోతే కేవలం భక్తి శ్రద్ధలతోనే అక్కడికి వెళ్ళాలా అనేసి ఆలోచించాలి. మనం భక్తి శ్రద్ధలతోనే వెళ్ళేది ఉంటేనే అక్కడికి వెళ్ళాలి. దాన్ని ఒక టూరిస్ట్ ప్లేస్ లాగా చూడటానికి, లేకపోతే అక్కడికి వెళ్తే మన పాపాలు తొలగిపోతాయి, ఇంకా మనము పాపాల నుంచి విముక్తి అయిపోతాం అనేసి వేరే గొర్రెలు ఫాలో అవుతారు. అలాంటివి చేయకుండా కేవలం హిందూ ధర్మం పైన భక్తి శ్రద్ధలతోనే వెళ్తేనే దానికి సంబంధించిన మోక్షం మనకు లభిస్తుంది.